కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం నరసాపురం గ్రామానికి సంబంధించినటువంటి మధు గౌడ్ ఈ పొలాన్ని మా యొక్క దాయాదులు ఆక్రమించినారు. తర్వాత ఇక్కడ చేపల చెరువు దగ్గర కూడా రస్తాన్ని కబ్జా చేసినారని చెప్పేసి ఆరోపణ చేయడం జరిగింది. ఈ ఆరోపణలు అవాస్తవం అని చెప్పేసి ఇక్కడ వారి యొక్క చిన్నాన్న కొడుకు వాళ్ళు డైరెక్ట్ సైట్లోకి వచ్చి చూడడం జరిగింది. వారి యొక్క ఆరోపణలు ఏవైతే నిరాధారమని వీళ్ళు ఆరోపిస్తున్నారో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఇప్పుడు ఈ ఈ యొక్క మధు మధు గౌడు ఈ యొక్క చెరువు దగ్గర ఆక్రమించినారు రస్తా, తర్వాత వివిధ ఆరోపణలు చేసినారు. దాని మీద మీరేమంటారు?
అవాస్తవం అంటాం. ఊర్లో ప్రజలందరూ ఉన్నారు.
మొత్తం
ఇంతమంది సమక్షంలో ఉన్న రస్తని మేము ముందుకు దిగబడుతుందని చెప్పేసి, బండ్లు దిగబడుతున్నాయని చెప్పేసి ముందుకు ఇంకో నలభై యాభై వేలు ఖర్చు పెట్టి మేము ముందుకు జరగడం జరిగింది. మా స్థలంలోనే, మా పొలంలోనే ముందుకు ఇచ్చినాం రస్తా. అవల్ల అవాస్తవాలు. అలాగనే మా పొలాలల్లో కబ్జా చేసినారు, మా అమ్మ పేరు మీద ఇది మార్చినారన్నారు. వాళ్ళ అమ్మ ఆస్తి కాదు ఇది. ఈడిగ బొజ్జమ్మ, ఈడిగ లక్ష్మణ గౌడుకు ఆరు మంది సంతానం. ఆరు మంది సంతానంలో మొదటి సంతానం కొడుకులు ఈ మధుసూదన్ గౌడు వాళ్ళు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మేము విడిభాగాలైనాం.
ఓకే ఓకే
విడిభాగాలైనప్పుడు ఎవరు వాళ్ళు ఇంకొకటి ఉమ్మడి ఆస్తిలో ఉన్నప్పుడే వాళ్ళ అక్కకు పెళ్లి చేయని పరిస్థితిలో ఉంటే కూడా మేమే పెళ్లి చేసి ఇచ్చినాం. ఏమి తర్వాత ఇదే తకరారాలు ఇలాగనే పొద్దుముక్కలు వాళ్ళ నాన్న గొడవ పెట్టుకుంటూ ఉంటే రెండు వేల పన్నెండులో పెద్దల సమక్షంలో, మా కుటుంబ పెద్దలు పైగా మా కుల పెద్దలు అందరి సమక్షంలో రాసుకున్నాం.
మీ మీరు రాసుకున్నారా ఇవి?
రెండు వేల పన్నెండులో రాసుకునేటివి అందరి సమక్షంలో రెండు వేల పన్నెండులో రాసుకోవడం జరిగింది.
అందరి సమక్షంలో
రెండు వేల పన్నెండు నుంచి ఇప్పటి వరకు ఎక్కియమని అడగగా, మా ఆన్లైన్లో మా పొలాలు మాకు ఎక్కియమని అడగా, ఇంటికి పెద్ద కొడుకున్నప్పుడు అతని పేరు మీద ఉన్నాయి. అతని తర్వాత నుంచి వాళ్ళ ఆయన చనిపోతేనే ఆయన భార్య పేరు మీదకి ఎక్కినాయి వారసత్వకంగా. మా పేరు మీదకి ఎక్కియమంటావా అంటే వారసత్వం తిప్పుకుంటున్నారు మమ్మల్ని. తిప్పుకుంటుండడం వల్ల మేము విఆర్ఓ రాజేశ్వరి మేడంని, ఎంఆర్ఓ రాజేశ్వరి మేడంని, విఆర్ఓ రామకృష్ణని అందరిని చూపించి మా ఎవిడెన్స్ డాక్యుమెంట్లు అన్నీ చూపించి న్యాయం చేయండి అని అడగ కోరడం జరిగింది. వాళ్ళు న్యాయం చేస్తారు. ఇటువంటి విఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ ఎటువంటి తప్పు లేదు దీంట్లో. మా చూసుకోండి మా డాక్యుమెంట్స్, మా పాస్బుక్లు.
ఇంకోటి పెద్ద మనిషి, ఇప్పుడు నువ్వు ఆ చనిపోయిన వ్యక్తికి ఈ మధు వాళ్ళ నాన్నకి మీరు చిన్నాన్న కదా, మధు మధుకు చిన్నాన్న కదా,
చిన్నాన్న.
మూడో ఆయన
నేను
ఏం జరిగింది నీకు బాగా తెలిసినది?
మూడో తమ్ముడిని.
నేను మూడో తమ్ముడిని. మా అన్న చనిపోయిన తర్వాత మేము అగ్రిమెంటు అంత పన్నెండు రెండు వేల పన్నెండులో రాసుకున్నాం విడి భాగాలు.
ఎవరిది వాళ్ళు వీడి బాగాలు?
రెండు వేల పన్నెండులో రాసుకున్నాక ఆయన చనిపోయినాక మాకు తెలియకుండా వాళ్ళమ్మ పేరు మీద ఎక్కించినారు. మా ఆస్తి వాళ్ళమ్మ పేరు మీద ఎక్కించినారు. మేము ఈ అగ్రిమెంట్ సరిగా ఎంఆర్ఓ దగ్గర పోయి ఎంఆర్ఓతోని విఆర్ఓతోని మేము రాపించుకున్నాము. కానీ ఆమెకైతే ఎటువంటి అభ్యంతరం లేదు ఎంఆర్ఓకి.
ఇప్పుడు ఈ ఈ ఈ ఈ పాస్బుక్లు ఇవి ఇచ్చినారు కదా, ఇప్పుడు ఏంటంటే ఎంఆర్ఓ వాళ్ళు కూడా ఎంఆర్ఓ వాళ్ళు కూడా ఈ పాస్బుక్ ఏదైతే ఉందో ఈ పాస్బుక్ అనేటువంటిది వీళ్ళకు మీకు ఉంది, తర్వాత వాళ్ళకు కూడా ఇ- ఇవ్వడం జరిగింది. వాళ్ళది క్యాన్సిల్ అన్నా చేశారా?
వాళ్ళది క్యాన్సిల్ చేయలేదు,
క్యాన్సల్ అయ్యేసింది.
ఆ.
వాళ్ళది అయిపోయింది క్యాన్సిల్. అది అడంగలు ఎవరు వాళ్ళింది బుక్కులలో క్యాన్సిల్ కావాలంటావంటే వాళ్ళు విడిభాగాలు పోయినప్పుడు వాళ్ళ అన్నదమ్ములు విడిభాగాలు అయినారు మొన్న. వాళ్ళకి విడిభాగాలు పోయినప్పుడు వాళ్ళ పొలంలో ఇంకా ఎంత ఉండేది వారసత్వంగా వాళ్ళకు వస్తుంది, వాళ్ళ నాన్న సంపాదించిన ఆస్తి ఇది, మా జేజి నాన్న ఆస్తి.
ఉమ్.
వాళ్ళ అమ్మకి ఎటువంటి హక్కు లేదు.
ఇం- ఈ- ఈ- ఇంకోటి ఏంటంటే ఇంకొక ఆరోపణ ఏంటంటే అతను చేసినది ఇట్లా మా చిన్నాన్న ఏదో అతని పేరు కూడా చెప్పలేదు, ఆ, ఇట్లా సిబిఐలోనే పనిచేస్తాడు, సిబిఐ కూడా అనలేదు, ఒక ఉద్యోగస్తుడు ఏదో అన్నాడు.
కృష్ణమూర్తి
దాని మీద ఆరోపణలు ఏమిటి?
దాని మీద ఆరోపణలు అవాస్తవం. ఊర్లో వచ్చి ఎంక్వైరీ చేయండి, సర్పంచ్ ఉన్నాడు, ఊర్లో గ్రామ ప్రజలు ఉన్నారు, అందరు ఉన్నారు, ఎవరి దగ్గర డబ్బులు తీసుకుని ఒకరు ఎంక్వైరీ చేయండి. వాళ్ళకు కులంలో మర్యాద లేదంటున్నారు కదా, వాళ్ళకి ఎవరికి ఒకరికి ఒక రోజు అన్నం పెట్టిన వాళ్ళు కాదు వాళ్ళు. వాళ్ళకు కులంలో కాదు, ఇంటి దగ్గర పక్కల వాళ్ళు కూడా కుక్కలు కూడా వాళ్ళకరే వాళ్ళని, వాళ్ళకు మర్యాద లేదు. ఇంకొకటి విఆర్ఓ మీద ఎంఆర్ఓ మీద వాళ్ళకు కక్షలు ఏంటంటావంటే ఊరు బయట ఉన్న ఒక స్థలము అతనికి పట్టా ఇప్పించడం అని జరిగింది. ఇతనికి రేషన్ కార్డులో వాళ్ళ వైఫ్ వాళ్ళు లేరు, వాళ్ళ వైఫ్ అక్కడ గవర్నమెంట్ ఎంప్లాయ్ తెలంగాణలో. ఏమి ఇక్కడికి వచ్చి దానివల్లనే విఆర్ఓ ఇయ్యనన్నాడు.
దానివల్ల
దాన్ని కక్ష సాధింపుగా పెట్టుకొని విఆర్ఓ మీద ఎంఆర్ఓ మీద ఆరోపణలు చేస్తున్నాడు. ఏమి ఈ
పెద్ద మంచి ఇంకా ఏం ఏం విషయాలు చెప్పు.
ఏం విషయాలు
ఈ ఈ అంటే ఎటువంటి ఎటువంటి పరిస్థితుల్లో ఇది మా యొక్క పూర్వం మా నాయనులు సంపాదించిన ఆస్తి తప్ప ఆమెకి ఎలాగా హక్కుదారు అంతేనా?
సంపాదించిన ఆస్తి మేము సంపా మా నాన్న సంపాదించిన ఆస్తి ఇది. మా అన్న కానీ మా వదినలు కానీ సంపాదించిన ఆస్తి కాదు అది. మా మా ఆరు మందికి ఉండేది కాబట్టి మేము పంచుకుని ఇది రాపించుకున్నాము.
తర్వాత ఈ రస్తా అనేటువంటిది ఇదేనా రస్తా?
ఆ రస్తా అదే అదే
ఈ ఆరోపణలు ఈ ఈ రస్తా అంటే దాదాపు ఇంతకుముందు ఇక్కడ ఉన్నటువంటి రస్తాని ఇట్లా తిట్టినారు.
ఇదే ఇదే ఇక్కడ ఉండింది, ఇదే ఇదే ఇక్కడ రస్తా ఉండింది, ముందుకు జరపడం జరిగింది. ఇక్కడ రస్తా ఉండింది, ఇక్కడ నుంచి ముందుకు పోవడం జరిగింది.
అని
ఆ చేనులోనే ముందుకు పోవడం జరిగింది.
తర్వాత ఇక్కడ వచ్చేసి మామూలుగా మధుగౌడు ఆరోపి ఆరోపించినటువంటి ఆరోపణలు అవాస్తవం. తర్వాత మా ఇక్కడ వచ్చేసి మన ఈ యొక్క మధు వాళ్ళ చిన్నాన్న ఇక్కడ ఉండి మాట్లాడుతూ ఉన్నాడు.
మేము చూస్తున్నాము కదా.
అది ఎవరు సంపాదించిన ఆస్తి కాదు, మా నాన్న మా చేసిన వాళ్ళ ఆస్తి మేము వారసత్వంగా అనుభవిస్తున్నాం తప్ప, తర్వాత మా కుటుంబానికి పెద్దగా ఉన్నటువంటి మా అన్న ఉన్నటువంటి వాడు అతను చనిపోయిన తర్వాత మళ్ళా భార్యకే చెందుతుందని చెప్పేసి అది అవాస్తవము. తర్వాత మేము అన్నదమ్ములం అందరం కూడా పంచుకొని సమభాగాలు చేసుకున్నాం. తర్వాత ఈ రస్తా ఆరోపణ చేసినప్పుడు ఇది అవాస్తవం. ఖచ్చితంగా ఇది మా యొక్క అవతల మా మామల పొలం, ఇవతల మా దాయాదుల పొలము కాబట్టి ఇక్కడ వచ్చేసి బురదలో కూరుకొని పోయేటువంటివి ఈ ఇవన్నీ కూడా మేము ఒక రోడ్డుని సక్రమైన పద్ధతిలో ఊరికి కూడా ఇబ్బంది కలగకుండా ఈ రోడ్డును వేసామని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. తర్వాత ఎంఆర్ఓ కానీ బి విఆర్ఓ రామకృష్ణ కానీ ఎలాంటి తప్పిదాలు చేయలేదు. దీనిలో వాస్తవంగా మాకు ఉండబడినటువంటి పొలమే డాక్యుమెంట్ల ప్రకారమే మేము పంచుకొని ఎవరి పాస్బుక్లు వాళ్ళు చేసుకున్నాము.
చేసుకున్నాం.
కాబట్టి ఇలాంటి ఆరోపణలు ఎక్కడైనా కూడా మేము ఛాలెంజ్కి కూడా రెడీ. అవసరం అనుకుంటే మీరు ఏమన్నా ఎవిడెన్స్ ఉంటే కోర్టు పోవచ్చు అని చెప్పేసి ఆరోపిస్తున్నారు.
కోర్టు పోవాలి.
Eswar Reddy, P M nine news, Narsapuram.